Bhakthi Margam ప్రేక్షకులకి అనేక నమస్సుమాంజలులు. మనము ధనుర్మాసం ప్రారంభం చేసుకుని ఈరోజు మూడవ రోజుకి చేరుకున్నాము. ఈ మూడవ రోజు నిన్న పాసురంలో మనము పాడి పంటలు ఎలా అభివృద్ధి చెందుతాయి అనేటువంటిది చక్కగా ఈ పాసురంలో వ్రతం చేయడం వల్ల మనకి కలిగేటువంటి అభివృద్ధి ఎలా ఉంటుందనేటువంటిది, దేశం సుశోభితంగా ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని మనకి ఈ పాసురంలో చెప్పడం జరుగుతోంది. నిన్నటి పాసురంలో వ్రతం యొక్క నియమాలన్నింటినీ చెప్పి అమ్మ మనల్ని వ్రతంలో ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు వామనావతార ఘట్టంలో ఉన్నటువంటి స్వామిని మనము పొందడం గురించి చెప్తూ ఆ వామనావతార ఘట్టాన్ని మనకి చక్కగా సాక్షాత్కరింపజేస్తూ ఆయన్ని కీర్తించడం వలన మనకి కలిగేటువంటి ప్రయోజనాలను మనకి అమ్మ చెప్తోంది. మనం ముందుగా ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేసుకుని ముందుకు వెళ్దాము. ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగ స్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. మూడవ పాసురము ఈరోజు మూడవ రోజు. ఓఙ్గి ఉలగళంద ఉత్తమన్ పేర్ పాడి నాంగళ్ నంపావైక్కు చాత్తి నీరాడినాల్ తీఙ్గిన్ఱి నాడెల్లామ్ తింగళ్ ముమ్మారి పెయ్దు ఓంగు పెరుం సెన్నుల్ ఊడు కైలుగళ పూంగువళయప్పోదిల్ పొరివండు కண்పడుప్ప తేఙ్గాదే పుక్కు ఇరందు సీర్త ములై పత్తి వాంగ కుడం నిరైక్కుం వళ్ళల్ పెరుం పసుక్కళ్ నీంగాద సెల్వం నిరైందేలోరెంబావాయ్. మనకి సాధారణంగా కోవెలలో ఎక్కడైనా సరే మనకి ఎవరన్నా పెద్దల వారు వచ్చినప్పుడు వాళ్ళని ఆశీర్వదించడానికి కూడా ఈ పాసురంని మన వాళ్ళు చదువుతూ ఉండడం పరిపాటిగా వస్తూ ఉంటుంది. అంటే ఏమిటంటే వాళ్ళని ఆశీర్వదించడానికి ఈ పాసురంని మనము చెప్తూ ఉండడం చూస్తూ ఉంటాము. ఇందులో ఏం చెప్తున్నారు? ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేర్పాడి అంటున్నారు. ఓంగి అంటే ఆకాశం అంతటికీ కూడా వ్యాపించినటువంటి వామనావతార స్వామిని, వామనావతారాన్ని అమ్మ కీర్తిస్తున్నది. ఆనాడు బలిచక్రవర్తిని అణిచివేయటానికని చెప్పి తాను పూనుకుని వామనుడిగా విష్ణుమూర్తి అవతరించి 3 అడుగులు నేల అడిగాడు. అడిగినప్పుడు అక్కడే ఉన్నటువంటి శుక్రాచార్యుడు గమనించి ఆ కమండలం నుంచి ధారపోస్తూ బలిచక్రవర్తి ఇస్తున్నప్పుడు కూడా దానికి అడ్డుపడి అందులో ఉన్నట్లుగాను దాన్ని దర్భపులతో పొడిచినట్లు మనకి చెప్తూ ఉంటారు. అందుకే శుక్రాచార్యుడికి ఒక కన్ను ఉండదని కూడా మనకి చరిత్రలో మనము వింటూ కథల్లో వింటూ ఉంటాము. ఈ వామనావతార ఘట్టంలో బలిచక్రవర్తి ఏమిటంటే అతను మంచివాడైనప్పటికీ కూడా దానగుణం విపరీతంగా ఉన్నటువంటి గుణం కలవాడు కాబట్టి అతన్ని రాక్షసుడు అనేటువంటి ఒక ఇదితోటి వామనావతారంలో స్వామి అతనిలో ఉన్నటువంటి గర్వాన్ని అణిచివేసి పాతాళలోకానికి అధిపతిని చేసి అతన్ని సంహరించకుండా ఉద్ధరింపజేశాడు స్వామి. ఆ విషయాన్ని మనము ఈ వామనావతార ఘట్టంలో మనము తెలుసుకోవచ్చు. బలిచక్రవర్తి 3 అడుగులు నేల ఇస్తానని చెప్పేటప్పటికీ మనకి స్వామి ఏమి చేశాడంటే ఒక పాదంతో భూమి అంతనిని, వేరే పాదంతో మరి ఒక పాదంతో ఆకాశాన్ని చేసి మూడో పాదము బలిచక్రవర్తి శిరస్సుపై ఉంచి బలిలో ఉన్నటువంటి సమస్త దుర్గుణాలని కూడా పారద్రోలి అతనిని ఏం చేశాడంటే మనకి ఇప్పుడు కోవెల్లో చూస్తుంటాం బలిపీఠం అని చెప్పి ఉంటుంది. ఆ బలిపీఠానికి అందులో పెరుమాళ్ళకి నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని బలిపీఠం పైన వేస్తూ ఉంటారు. అతనికి అటువంటి అదృష్ట భాగ్యం కలిగిందనమాట. అందువలన వామనావతార ఘట్టంలో మనకి స్వామిని సాక్షాత్కరింప చేస్తూ ఈ మూడో పాసురంలో అమ్మ చెప్తోంది ఇలాగ ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేరు పాడి, ఆ వామనావతారంలో ఉన్నటువంటి స్వామిని పేరు పాడుదామంటోంది. నిన్నటి పాసురంలో మనకి పాల్కడలలో ఉన్నటువంటి స్వామి యొక్క అడిపాడి అని చెప్పారు, అంటే పాదంను పాడుదామన్నది. ఈరోజు ఆ స్వామి యొక్క పేరుని పాడుదామని చెప్తున్నదమ్మ. అంటే మనకి ఈ వ్రతంలో మనము ముఖ్యంగా చేయవలసినటువంటి విషయంలో ఏమిటంటే స్వామిని కీర్తిస్తూ ముందుకు వెళ్ళడమే మనకి వ్రతం ముఖ్యోద్దేశం అని చెప్పి చెప్పడం జరుగుతోంది. ఇందులో నాంగల్ నంబావైకు చాతి నీరాడినాల్ అంటున్నారు. తీంగిండ్రు నాడెల్లాం తెంగల్ ముమ్మారి పేదు. మనకి ఈ వ్రతం చేయడం వలన దేశం సుభిక్షంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఎలా సుభిక్షంగా ఉంటుంది అంటే ముందర దేశం సుభిక్షంగా ఉండాలంటే ఏమిటంటే కరువు కాటకాలు ఉండకుండా ఉండాలి. కరువు కాటకాలు ఉండకూడదు అంటే అర్థం ఏమిటంటే వానలు సరైన సమయంలో సరిగ్గా కురవాలన్నమాట. ఆ వానలు ఎలా కురవాలి అంటే 3 సార్లు కురవాలన్నమాట. నెలకి 3 వానలు. పూర్వం రామరాజ్యంలో కూడా నెలకి 3 వానలు కురిసేవని చెప్పడం జరుగుతుంటుంది అనమాట. ఆ వానలు కూడా ఏంటంటే అర్ధరాత్రి కురిసేవాటి, ఎటువంటి ఇబ్బంది లేకుండా పగలపూట అందరికీ అన్ని పనులు చేసుకునేలాగా నెలకి 3 వానలు కురిసేవాటి. అలాగా వానలు నెలకి 3 వానలు సరిపడేటువంటి వానలు కురవడం వలన మనకి సెయ్యల్ అంటే ధాన్యం అని మనకి కంకులు ఆకాశం ఎత్తు ఎదిగేటువంటి ధాన్యం కంకులు ఏర్పడతాయట. పొలాల్లో ఉండేటువంటి ధాన్యం కంకులు అవి ఎలాగంటే గాలికి అటు ఇటు ఊగుతూ చక్కగాను ఆ ధాన్యము కొంచెం గింజ గట్టిపడే కొద్దీ ఏమవుతుందంటే బరువు ఎక్కుతుంది అనమాట. వెన్నులు వాలడానికి అవకాశం వస్తుంది. ఆ వెన్నులు వాలినప్పుడే మన వాళ్ళు కోతలకి ఉపక్రమిస్తారు. ఆ వెన్నులు వాలి ఊగుతూ అటు ఇటు ఉంటే చేలు యొక్క అందాన్ని మనము చక్కగా ఆహ్లాదంగా చూడవచ్చు. అలాంటి నెలకి 3 వానలు కురవడం వలన ఏంటంటే పాడి ఉండేటువంటి పాడి పంటల్లో మనకి పంటల గురించి చెప్పుకుంటున్నప్పుడు ఈ ధాన్యపు కంకులు అటు ఇటు ఊగుతూ ఆ మధ్యలో చేపలు అటు ఇటు ఊగుతూ తిరుగుతూ ఉంటాయట. అంటే చెరువు నిండా చేపలు ఉన్నట్లుగానే అలాగే చేల నిండాను నీరు ఉండేటప్పటికి ఏమవుతుందంటే ఎటువంటి తెగుళ్ళు ఉండకుండా చేపలు కదిలేటువంటి నీరు ఉన్నదనుకోండి చేలల్లోనూ చక్కగా పంట ఎంతో అభివృద్ధిగా ఉంటుంది. అంతేకాకుండా కలువ పువ్వుల్లో ఉండేటువంటి పువ్వులను బాగా వికసింపజేసేలాగా నీరు ఉండడం వలన ఏమవుతుందంటే అందులో తుమ్మెదలు చేరి అందులో మత్తుగా పడుకుని అవి వాటి యొక్క మకరందాన్ని తాగి అవి ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉంటాయి. ఈ దృశ్యాలన్నీ కూడా మనకి వర్ణన కంటే చూస్తే కూడా మనం ఏదైనా గ్రామంలోకి వెళ్ళి చూస్తే చాలా ఆహ్లాదకరంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. అందుకని చెప్పి అమ్మ ఈ గ్రామ వాతావరణంలో ఉన్నది కాబట్టి మనకి చెప్తూ మనకి అలా చెప్తున్నారు. పంట గురించి చెప్తూ పాడి గురించి కూడా చెప్తున్నారు. పంట ఎప్పుడైతే సమృద్ధిగా పండిందో పాడి కూడా చక్కగా పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే పంట నుంచే మనకి ఉత్పత్తి కింద బై ప్రొడక్ట్ కింద మనకి ఏంటంటే ఈ గడ్డి, తర్వాత దాని నుంచి తవుడు, చిట్టు ఇవన్నీ కూడా వస్తాయి మనకి. అవి ఎప్పుడైతే వచ్చాయో వాటన్నింటినీ మనం కూడా పశువులకి మేపుకుని ఆవులకి గేదెలకి మనం వాటిని పెట్టుకోవడం వలన పశువులు మిక్కిలి సంతోషంగా అవి పాలను ఇస్తాయి. అలా ఎలా ఇస్తాయి, పాలను ఎలా స్రవిస్తాయి అంటే పొదుగు మీద చెయ్యి వేయడానికని చెప్పి కూర్చోగానే కూడాను అవి విపరీతంగా మనము ఆ పాలు పితికేవాడు కుండలు మార్చుకోవడమే లెక్క తప్ప పాలు పితకవలసినటువంటి అవసరం లేకుండా, అంటే పాలు ఔదార్యంతో స్రవింపజేసేటువంటి పంట వలన వచ్చినటువంటి పదార్థాలతోటి ఈ పాడి చక్కగా అభివృద్ధి చెందుతుంది. అలాంటి పశువులు ఎన్ని సంపద ఉంటుంది అంటే పెరుం పశుక్కళ్ళు అంటే ఎక్కువ పశువులు ఉండేటువంటి సంపద కలుగుతుంది అని చెప్పి చెప్తున్నారమ్మ మనకి. ఆ ఎక్కువ పశు సంపద ఎప్పుడైతే ఉన్నదో అప్పుడు వెంటనే ఏమవుతుందంటే మనకి దేశం అంతా కూడా సుశోభితం అవుతుందన్నమాట. అంటే మనకి ఏదైనా సరే గ్రామీణ వాతావరణం నుంచే మనకి పదార్థాలనే మనకి ఉత్పత్తి అవుతాయి. మనకి వ్యవసాయం ఆధారం చేసుకుని పాడి ఏర్పడుతుంది. పాడిని ఆధారం చేసుకుని పాడి నుంచి పరిశ్రమలన్నీ కూడా మనకి వృద్ధి చెందుతాయి. ఇవన్నీ బాగుంటేనే కూడా దేశం సుశోభితంగా ఉంటుందని చెప్తూ నీంగా సెల్వం నిరయందే లోరింబావా అని చెప్తూ అమ్మ మనకి ఈ పాసురంలో వ్రతం చేయడం వలన ఈ ఫలితం ఉంటుంది, దేశం సుశోభితంగా ఉంటుంది, చక్కటి పాడి పంటలతోటి అభివృద్ధి చెందుతూ ఉంటుందని చెప్పి చెప్తూ మనకి అమ్మ రేపు 4వ పాసురంలో పర్జన్య దేవుడిని, అంటే ఈ పాడి పంటలు కలగడానికి మనకి వర్షం ముఖ్యంగా ఆధారం కాబట్టి ఆ వర్షం దేవుణ్ణి, తర్వాత ఆ వర్షం వీళ్ళ స్నానానికి కూడా కావాలి కాబట్టి వర్షం దేవుణ్ణి, పర్జన్య దేవుణ్ణి శాసిస్తున్నట్టుగాను ఆర్డర్ వేస్తున్నట్టుగా కూడా మనకి నాలుగో పాసురంలో మనకి అమ్మ ముందుకి తీసుకువెళ్తూ మనని వ్రతంలో ముందుకు తీసుకెళ్తోంది. కాబట్టి అందరూ సేవించుకుని తరించవలసిందిగా ప్రార్థన. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆండాళ్ తిరువడిగళే శరణం.